నమస్తే అందరికీ, మీరు చూస్తున్నారు gr vidhata news. నేను మీ కింగ్ సతీష్. మన power star pawan kalyan గారిని అభిమానులు కానీ, జనసేన సైనికులు కానీ, లేదంటే కొంతమంది ప్రొడ్యూసర్స్ కానీ దేవుడు అని ఎందుకంటారో మీకు ఈ వీడియో ద్వారా తెలుస్తుంది. సో పవన్ కళ్యాణ్ గారిని అభిమానించని అభిమాని ఉండడు, పవన్ కళ్యాణ్ గారితో సినిమా చేయాలని కోరుకోని ప్రొడ్యూసర్ ఉండడు. సో మైత్రి మూవీస్ వాళ్ళు దాదాపు పవన్ కళ్యాణ్ గారికి అడ్వాన్స్ ఇచ్చి ఎనిమిది సంవత్సరాలు అయింది, పద్నాలుగు కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు. బట్ ఇప్పటికీ వాళ్ళకి సినిమా చేయలేదు. అట్లాగే ఏఎం రత్నం గారు మళ్ళీ ఆయన బిగ్ బడ్జెట్ మూవీ చేస్తే, తెలుగులో చేస్తే power star pawan kalyan గారితోనే చేయాలని పది సంవత్సరాల్లో వెయిట్ చేసి ఆయన డేట్స్ తీసుకుని ఐదు సంవత్సరాల క్రితం hari hara veera mallu సినిమా అనేది మొదలుపెట్టారు. బట్ అది షూటింగ్ డీలే అవుతూ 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 ఫైవ్ ఇయర్స్గా అది షూటింగ్ డీలే అవుతానే ఉంది. ప్రొడ్యూసర్గా ఆయన కూడా చాలా ఎన్నో రకాల ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నారు, మనందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా ఇంతకుముందు కూడా ఎంతోమంది దగ్గర అడ్వాన్స్ తీసుకుని పవన్ కళ్యాణ్ గారు విత్ ఇంట్రెస్ట్తో సహా రిటర్న్ ఇచ్చారు. సో ఇప్పుడు వీళ్ళందరికీ ఎవరైతే తన వల్ల సినిమాలకి అడ్వాన్స్ ఇచ్చి నష్టపోతున్నారో, లేదంటే తన వల్ల అంటే తన రాజకీయ జీవితం వల్ల ప్రజాసేవలో తన అంకితం ఇవ్వడం వల్ల ఆయనకి సినిమాలకి టైం కేటాయించే సమయం దొరకట్లేదు. అదే కాకుండా కొన్ని కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ఉన్న ఒకటి రెండు రోజులు టైం ఉన్నా ఆయన రెస్ట్ తీసుకోవడము లేదంటే ట్రీట్మెంట్ చేయించుకోవడమే సరిపోతుంది. సో తద్వారా నా వల్ల నష్టపోతున్న నిర్మాతని నేను ఆదుకోవాలని పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి సో ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఏంటంటే, మైత్రి మూవీస్ దగ్గర తీసుకున్న పద్నాలుగు కోట్ల రూపాయలు ఏదైతే ఉందో అది నాకు చాలు, ఇంకా నాకు అడ్వాన్స్ ఇచ్చారు అది చాలు, ఇంకా నాకు ఎటువంటి పేమెంట్ వద్దు. సో నేను ఆ పద్నాలుగు కోట్ల రూపాయలకే మీకు సినిమా చేసిస్తాను, నా కోసం ఇన్ని రోజులు ఆగినా మీకు ధన్యవాదాలని మైత్రి మూవీస్ వాళ్ళకి చెప్పడము. అలాగే hari hara veera mallu సినిమాకు కూడా ఆయన షూటింగ్ ఆల్మోస్ట్ షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా ఏదైతే పెండింగ్ పేమెంట్ పవన్ కళ్యాణ్ గారికి రావాల్సి ఉందో నాకు ఆ పేమెంట్ ఏమొద్దు, మీరు ఇచ్చిన ఇప్పటివరకు ఇచ్చిన ఈ అడ్వాన్సులు చాలు, ఎందుకంటే నా కోసం నా వల్ల మీకు ఐదు సంవత్సరాలు విలువైన సమయం వేస్ట్ అయిపోయింది. సో నా నేను మీకు చేసే బెనిఫిట్ ఏదో ఒకటి ఉండాలి కదా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడంతో ఏఎం రత్నం గారు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారు మనసు వెన్న అని చెప్పేసి. సో పవన్ కళ్యాణ్ గారు తలుచుకుంటే మీ మనందరికీ తెలిసిన విషయం, ఓపెన్ మ్యాటర్ అది, ఆయన ఒక్కరోజు షూట్లో పాల్గొంటే రెండు కోట్ల రూపాయలు తీసుకుంటాడు. సో మినిమం ఒక సినిమా కంప్లీట్ అవ్వాలంటే మ్యాక్స్లో max forty five days to fifty days పడుతుంది ఒక హీరోకి. సో పవన్ కళ్యాణ్ గారికి డేకి టూ టూ క్రోర్స్ మనం లెక్క వేసుకున్నా కూడా ఆల్మోస్ట్ హండ్రెడ్ క్రోర్స్, వంద కోట్ల రూపాయల రెమ్యునరేషన్ ఆయన వదులుకున్నాడు కేవలం ఆయన మంచితనంతో. ఇక్కడ ఎవరు ఇబ్బంది పెట్టలేదు. పవన్ కళ్యాణ్ గారు వంద కాదు ఇంకొక యాభై కలిపి నూట యాభై కోట్లు ఇమ్మన్నా సరే వాళ్ళు ఇవ్వడానికి రెడీ, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి రేంజ్ అది, ఆయన మార్కెట్ అది. బట్ అయినా సరే నా వల్ల ఇబ్బంది పడకూడదు ఎవరు, ఇన్ని రోజులు వాళ్ళు నా కోసం వెయిట్ చేశారని మంచి మనసుతో పవన్ కళ్యాణ్ గారు అట్లా ఆలోచించి నాకు ఇంకా ఎటువంటి రెమ్యునరేషన్ వద్దు అని చెప్పారు. ఇంతేకాకుండా మనం చూస్తూనే ఉంటాం, ఎక్కడ ఏం జరిగినా కూడా పవన్ కళ్యాణ్ గారు పర్సనల్ మనీ డొనేట్ చేస్తూనే ఉంటాడు. రీసెంట్గా ఒక సైనికుడు చనిపోతే ఆయన సొంత డబ్బులు ఇరవై ఐదు లక్షలు డొనేట్ చేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు మొదలైంది కాదు ఇది, జానీ సినిమా టైంలోనే జానీ సినిమాని మన అల్లు అరవింద్ గారు ప్రొడ్యూస్ చేశారు, మన power star pawan kalyan గారే డైరెక్షన్ చేశారు. సో ఆ సినిమా అనుకున్న అంచనాలు నిలబెట్టలేకపోయింది, ఫ్లాప్ అయింది. సో ఆ సినిమాకి లాస్ అయిన అల్లు అరవింద్ గారికి పవన్ కళ్యాణ్ గారి రెమ్యునరేషన్ తీసుకోకుండా, అంతేకాకుండా ఎంత లాస్ వచ్చిందో అందులో మళ్ళీ కొంత పర్సంటేజ్ కూడా పవన్ కళ్యాణ్ గారి సొంత డబ్బులు ఇవ్వడం జరిగింది.
ఇంత అక్కడతో ఆగిపోకుండా మళ్ళీ గుడుంబా శంకర్ సినిమాలో ఆయనకి షేర్ కూడా ఇవ్వడం జరిగింది. సో నాగబాబు గారు కూడా ఆరెంజ్ సినిమా తీసి లాస్ అయిపోయినప్పుడు పవన్ కళ్యాణ్ గారే ఆదుకున్నారనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. సో నిజం చెప్పాలంటే మన కలియుగ దానకర్ణుడు అనుకోవచ్చు మన పవన్ కళ్యాణ్ గారిని. సో అలాంటి మంచి మనిషికి రేపు రిలీజ్ కాబోతున్న hari hara veera mallu ఏ సినిమా ఏదైతే ఉందో అది మనం అభిమానులుగా పెద్ద హిట్ చేయాలి. ఆయన ఇంకా మరిన్ని సినిమాలు చేయాలని మనం అయితే సినిమా అభిమానులుగా కోరుకుందాము. బట్ ఆయన ఇక్కడతో ఆపేస్తానని చెప్పడం కొంచెం అభిమానులు బాధపడే విషయం. సో అలాగే రాజకీయాల్లో నెంబర్ వన్గా రాణిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఒక సర్వే ప్రకారం నీతి నిజాయితీల్లో ఎవరు నెంబర్ వన్ అని చేస్తే మోడీ గారు, మన ప్రధానమంత్రి మోడీ గారు సెకండ్ ప్లేస్లో ఉంటే మవన్న పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. అంటే పరిపాలన అంటే పరిపాలన చేయడానికి వాళ్ళకి డబ్బులు వస్తాయి కదా, వచ్చిన రూపాయి వచ్చినట్టు ఖర్చు పెట్టడం, ఎక్కడా లంచాలు తీసుకోకపోవడం, ఎక్కడా కమిషన్లు నొక్కకపోవడం, ఇలాగా మొత్తం ఖర్చు పెట్టే విషయంలో పవన్ కళ్యాణ్ గారు నెంబర్ వన్లో ఉంటే మన ప్రధానమంత్రి మోడీ గారు నెంబర్ టూలో ఉన్నారు. అలాగే ఉత్తరప్రదేశ్ సీఎం గారు యోగినాథ్ యోగినాథ్ గారు నెంబర్ ఫోర్త్ పొజిషన్లో ఉన్నారంటే మన పవన్ కళ్యాణ్ గారి రేంజ్ ఏంటి అనేది ఈ ఒక్క సర్వేతోనే మనకు అర్థమైపోతుంది. సో పవన్ కళ్యాణ్ గారు గట్టిగా ట్రై చేస్తే ఇదే రకంగా ప్రజల కోసం పనిచేస్తే పీఎం అయ్యే ఛాన్స్ కూడా ఉందని చెప్పేసి రాజకీయ పండితులు కూడా మనకు చెప్తున్నారు. సో పవన్ కళ్యాణ్ గారికి మంచి భవిష్యత్తు ఉండాలి. అలాగే ఆయన ప్రజల కోసం ఎప్పుడు కష్టపడుతూ ఉంటాడు, అది జరుగుతూనే ఉండాలి. పవన్ కళ్యాణ్ గారి నుంచి రాబోతున్న og సినిమా కానీ hari hara veera mallu కానీ పెద్ద హిట్ కావాలని కోరుకుందాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చూస్తూనే ఉండండి మన Gr Vidhata news. Thank you for watching.